హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే మంగళవారం రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నేను చేసుకున్నటువంటి పనులు అయితే మీకైతే చూపిస్తాను. ఇంకా నేను మధ్యాహ్నము ఇంకా నైట్కి అయితే పిల్లలకి స్నాక్స్ ఇట్లాంటివన్నీ నేను ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను, ఎలా చేసుకున్నాను ఏంటని అయితే కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకా ఇక్కడైతే మాకు తిరుపతిలో ఫుల్గా అయితే క్లైమేట్ మొత్తం మారిపోయిందండి. విపరీతమైన గాలులు అయితే, వర్షము గాలులు భయంకరంగా ఉన్నాయి. ఇక్కడ తుఫాన్ అయితే ఉంది. ఇంకా అందువల్ల అయితే మాకు క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. బయట అయితే అస్సలు వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా అందువల్ల అయితే ఇంకా పిల్లలకైతే నేను ఇంకా మార్నింగ్ అయితే ఇంకా 6 o'clock అయితే నిద్ర లేచానండి. ఇంకా నిద్ర లేచి ఇంకా ఇల్లంతా కూడా నేను క్లీన్ చేసి పెట్టుకునేస్తానండి. ఇంక ఈ సోఫా కవర్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసి ఇంకా కింద అయితే మ్యాట్ అయితే వేసేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసానండి. ఈరోజు మంగళవారం కాబట్టి నేను ఇల్లు కూడా తుడుచుకునేస్తాను క్లీన్గా. మంగళవారము శుక్రవారం అయితే నేను ఇల్లంతా కూడా క్లీన్గా అయితే తుడిచేస్తానండి. ఈ విధంగా అయితే ఇంకా మార్నింగ్ అయితే నా పనులన్నీ ఈ విధంగా అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా నేను స్నానం చేసుకునేసి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను కదండి. ఇంకా నేను మా ఆయన వచ్చే లోపల అయితే ఇంకా దీపం అయితే పువ్వులు పండ్లు అవన్నీ పెట్టేసి అయితే దీపం అయితే వెలిగించుకుంటాను. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే తమలపాకు దీపం కూడా నేను వెలిగిస్తానండి. అంటే నేను పెద్ద దీపం ఒకటి, కామాక్షి దీపం వెలిగిస్తాను. ఇంకా మా ఆయన అయితే స్నానం చేసుకుని వచ్చి అయితే ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తమలపాకు దీపం అయితే ఇంకా ఆయన అయితే వెలిగిస్తాడండి. ఇంకా ఈ తమలపాకు దీపం గురించి వీడియో కావాలంటే స్కంద షష్ఠి వీడియో అయితే పోస్ట్ చేశానండి. అందులో ఉంది తమలపాకు దీపం ఎలా వెలిగించాలి ఏంటని అయితే. కావాలంటే అందులో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇంక ఈ విధంగా అయితే నేను మార్నింగ్ అయితే దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంక మా ఆయన నేను దీపారాధన అయితే చేశాను. ఇంక మా ఆయన డ్యూటీకి వెళ్ళక ముందుగానే ఇంకా ఆయనకైతే టిఫిన్ అయితే ఈరోజు బెన్సి రవ్వ ఉప్మా అయితే చేస్తున్నానండి. ఈ విధంగా పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసి అయితే వేయించుకొని ఇంకా ఎర్రగడ్డ అయితే వేసి బాగా వేయించానండి. ఇంకా ఆ తర్వాత అయితే టమోటా అయితే వేసి బాగా వేయించి ఇంకా నేను బెన్సి రవ్వకైతే ఒక గ్లాసు రవ్వకైతే 2 గ్లాసుల వాటర్ అయితే పోస్తానండి. ఇంకా ఈ విధంగా అయితే వాటర్ అయితే వేసి కొద్దిగా ఉప్పు అయితే వేసి ఇంకా వాటర్ బాగా ఉడకనిస్తాను. ఉడకని తర్వాత ఇంకా బెన్సి రవ్వ అయితే ఇంకా వేస్తానండి. ఇంకా వేసి ఈ విధంగా కలబెడతాను. ఇంకొక 20 మినిట్స్ పాటు ఈ రవ్వనైతే ఇంకా అలాగే ఉడకనిస్తాను. ఇంక ఈ విధంగా అయితే ఉడికిన తర్వాత అయితే కొద్దిగా నెయ్యి అయితే వేస్తానండి. ఇంకా మాకు మా ఇంట్లో నెయ్యి అయితే అందరికి చాలా ఫేవరెట్, ఉప్మాలో నెయ్యి వేస్తే అయితే. ఇంక ఈ విధంగా అయితే నెయ్యి అయితే వేసి ఉప్మా అయితే చేశానండి. ఇంక మా ఆయనకైతే టిఫిన్కి, పిల్లలకి టిఫిన్కి అయితే ఈ విధంగా చేశాను. ఇంకా పిల్లలకైతే లంచ్కి అయితే ఎత్తుకొని పోవడానికి అయితే వాళ్ళకి లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చానండి. పిల్లలకి క్యారియర్ బాక్సెస్ కూడా నేను ప్రిపేర్ చేసి అయితే పిల్లలు రెడీ అయ్యి వచ్చే లోపల అయితే వాళ్ళ బాక్సెస్ కూడా, లంచ్ బ్యాగ్స్ కూడా అన్నీ నీట్గా ప్రిపేర్ చేసి స్నాక్స్ బాక్సులు అన్నీ పెట్టేస్తాను. ఇంకా మా ఆయన అయితే 7:30కి అయితే ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా పిల్లలైతే 7:45కి అయితే ఇంకా పిల్లలకైతే నేను వ్యాన్ ఎక్కించడానికి అయితే పిల్లల్ని అయితే పిలుచుకొని పోయి వ్యాన్ ఎక్కించేసి అయితే వచ్చానండి. ఇంకా పప్పీస్ని అయితే ఈ విధంగా లోపల గేట్ అయితే వేసేసి లాకేసి వెళ్ళాను. ఇంక ఇంటికి అయితే వచ్చానండి. ఇక్కడైతే ఫుల్గా వర్షం పడుతూనే ఉందండి. ఇంకా పిల్లలు మా ఆయన ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిషన్కి అయితే ఇంకా బట్టలు అయితే వేసాను. ఇంకా మాకు బయట అయితే ఆరేసుకోవడానికి అయితే ఇంకా లేదు, ఫుల్గా గాలి, విపరీతమైన వర్షం అయితే పడుతూనే ఉంది ఇక్కడ. ఇంకా పిల్లలకి సంబంధించినటువన్నీ ఇంక ఉంటాయి కదండి, ఇంకా యూనిఫామ్స్, ఇంకా పిల్లలకి సంబంధించిన బట్టలు అన్నీ ఉంటాయి కదా. ఇంకా అవి వరకు అయితే నేను మిషన్కి అయితే వేసి ఈ విధంగా బెడ్ పైన అయితే సాప్ అయితే వేసి ఈ విధంగా ఆరబెట్టుకుంటున్నానండి. ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయిన తర్వాత, మా ఆయన వెళ్ళిన తర్వాత ఇంక ఈ పనులన్నీ కూడా నేను కంప్లీట్ చేసుకుంటాను. ఇంక ఈ విధంగా అయితే ఉందండి మార్నింగ్ అయితే. ఇంకా బట్టలు అయితే ఆరడానికి చాలా కష్టము ఈ వర్షాకాలం వచ్చిందంటే. ఇంకా అందువలన ఈ విధంగా ఫ్యాన్ అయితే వేసేసి ఇంకా ఈ బట్టలన్నీ ఈ విధంగా అయితే ఆరబెట్టానండి. ఆరబెట్టేసి ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇంకా వంటకు కూడా ప్రిపేర్ చేసేస్తానండి. ఒక 9:30, 9 కల్లా వంట అయితే కూడా స్టార్ట్ చేసేస్తాను. ఇంకా ఈరోజు అయితే నాకు ఈ క్లైమేట్కి కారంగా ఇంకా మామిడికాయ రైస్ అయితే తినాలని అయితే అనిపించిందండి. ఈ విధంగా మామిడికాయ రైస్కి అయితే నేను మామిడికాయని అయితే బాగా జూరి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు అయితే సన్నగా కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇంకా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మంచనికి పప్పు అయితే వేసి, ఉద్దిపప్పు అయితే వేసి ఇంకా ఆయిల్లో వేసి బాగా వేయించానండి. ఇంకా వేయించి అందులోకే నేను పచ్చిమిరపకాయలు అయితే కూడా వేసుకుంటాను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే కూడా వేసుకుంటాను. ఇంకా ఈ క్లైమేట్కి ఈ విధంగా కారంగా టేస్టీగా తినాలంటే చాలా బాగుంటుంది కదండి. ఇదైతే అన్నానికి కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఇది మొత్తాన్ని వేసి కలిపేస్తాను కాబట్టి ఇంకా నేను ఇది మ్యాంగో రైస్ లాగా మామిడికాయ రైస్ అయితే చేస్తున్నాను మధ్యాహ్నానికి అయితే. ఇంకా ఈ క్లైమేట్కి ఏదన్నా వేడిగా తినాలని అనిపిస్తే ఈ విధంగా అయితే మీరు కూడా అయితే నచ్చితే ట్రై చేయండి. ఇంకా కొద్దిగా పల్లీలు అయితే వేసానండి. ఇంకా ఈ విధంగా బాగా అయితే ఇంకా వీటిని అయితే ఆయిల్లోనే బాగా వేయించేస్తాను. ఇంకా ఆ తర్వాత అయితే ఎర్రగడ్డ అయితే వేసేసి ఎర్రగడ్డను కూడా ఆయిల్లోనే బాగా వేయించేస్తానండి. ఇంకా పచ్చి వాసన రాకుండా మనం కొద్దిగా ఒక 5 మినిట్స్ పాటు ఇలా బాగా వేయించినామంటే ఇంకా టేస్ట్ కూడా మనకి బాగుంటుంది. అందులోకే నేను కొద్దిగా కారం అయితే వేస్తాను. కారము సాల్ట్ అయితే వేసేసి బాగా వేయిస్తానండి. ఇంకా నేను మామిడికాయ అయితే తురిమి పెట్టుకున్నాను కదా, ఇంకా మామిడికాయను కూడా అందులోకే వేసేసి బాగా కలిపేస్తానండి. కలిపేసి ఇది ఒక 5 మినిట్స్ పాటు బాగా దానిపైన అయితే మూత మూసి పెట్టేసి బాగా ఒక 5 మినిట్స్ పాటు బాగా మగ్గనిస్తాను ఆయిల్లోనే. కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకున్నామంటే మనకి నిలువ ఉంటుంది పచ్చడి అయితే. మనం ఇది ఇప్పుడే కాకుండా ఒక 2-3 డేస్ దాకా కూడా మనం పెట్టుకొని అయితే తినచ్చండి, బాగుంటుంది. ఈ విధంగా అయితే నేను చేసుకుంటాను మామిడికాయ పచ్చడి అయితే. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఈ విధంగా అయితే చేశానండి. ఒక 5 మినిట్స్ పాటు మూత అయితే పెట్టేస్తాను.
ఇంక ఈ విధంగా అయితే బాగా ముద్దగా అయిపోతుంది. ఇది బాగుంటుందండి. మీరు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మధ్యాహ్నానికి అయితే నేను మామిడికాయ రైస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను మా ఆయనకైతే. ఇంకా కొద్దిగా అప్పలాలు కూడా వేయించి అయితే పెట్టానండి. ఇంకా మాకు మా ఇంట్లో అప్పలాలంటే అందరికీ చాలా ఫేవరెట్. ఇంకా అందువల్ల అయితే కొద్దిగా అప్పలాలు కూడా వేయించి అయితే పెట్టేశాను మధ్యాహ్నానికి అయితే. ఇంకా మా పప్పీస్కి కూడా అయితే ఒక 2 ఎగ్స్ అయితే ఉడకబెట్టి ఇంకా వాటికి కూడా ఎగ్ రైస్ అయితే పెట్టేశానండి మా మిల్కీకి, లక్కీకి అయితే. ఇంకా పిల్లలు అయితే మధ్యాహ్నము 3 ఓ క్లాక్ అయితే ఇంటికి అయితే వస్తారు. ఇంకా వాళ్ళు కూడా ఇంకా అన్నం అయితే తినేసి పిల్లలు ఇంకా మధ్యాహ్నము ఇంకా సాయంత్రం అయితే 4 ఓ క్లాక్ అయితే వాళ్ళు కూడా ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే నాకు ఈ విధంగా అయితే బయట అయితే ఈ విధంగా కూల్గా ఉందండి. ఇంకా పిల్లలకు కూడా నేను స్వెటర్ అయితే వేసి పంపించేసాను ట్యూషన్కి అయితే. ఇంకా పిల్లలు అయితే 4 ఓ క్లాక్ అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు 6, 6:30కి అలా ఇంటికి అయితే వస్తారండి. ఇంకా లోపలైతే పిల్లలకైతే ఈరోజు అడిగాను, ఏం తింటారు నాన్న అంటే పిల్లలు బజ్జీ అయితే అడిగారండి. ఇంక ఈ క్లైమేట్ చల్లటి క్లైమేట్కి అయితే ఇంకా ఈ విధంగా బజ్జీలు అయితే చేసిద్దామని పిల్లలకైతే నేను ఒక మూడు రకాలైతే బజ్జీలతో వేద్దామనేసి అయితే మిరపకాయలు, ఇంకా అట్టికాయ, ఇంకా ఉల్లగడ్డ ఉంటుంది కదండి పొటాటో, ఇంకా ఈ మూడింటిని అయితే నేను కట్ చేసి పెట్టుకుంటున్నాను ఇంకా పిల్లలకైతే బజ్జీలు వేయించడానికైతే. ఇంకా మేము ఎక్కువ అయితే బయట ఫుడ్ అయితే ఎక్కువ తినమండి. నేను కానీ మా పిల్లలకు కానీ ఏమైనా కానీ ఇంట్లోనే చేసుకొని అయితే తింటాము. పిల్లలకి ఏం కావాలో కూడా అడిగి నేను అవన్నీ కూడా చేసిస్తూ ఉంటానండి. ఇంకా అందువల్ల మేము బయట ఫుడ్ అయితే ఎక్కువ తినము. ఇంకా పిల్లలకైతే నేను ఈ విధంగా అయితే ఈవినింగ్ అయితే ఇంకా స్నాక్స్గా అయితే బజ్జీలు అయితే ప్రిపేర్ చేసిస్తున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే బజ్జీలకి అయితే నేను శనగపిండి అయితే వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని కొద్దిగా సోడా పిండి అయితే వేసానండి. ఇంకా దానికి తగ్గట్టుగా కొద్దిగా కారం అయితే వేసుకుంటాను. ఇంకా ఈ కారం అయితే వేసి పిండిని అయితే ఈ విధంగా అయితే నేను కలుపుకుంటానండి. ఈ విధంగా అయితే చేసుకుంటాను బజ్జీకి అయితే. దీంట్లో అయితే కొద్దిగా వామ్ వేస్తే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇంకా నా దగ్గర వామ్ అయితే లేదు, ఈరోజు అయిపోయిందండి. ఇంక తెచ్చుకోవాలి వామ్ ప్యాకెట్. కొద్దిగా వామ్ వేస్తే కూడా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా పిండిని అయితే ఈ విధంగా అయితే నేను కలుపుకున్నానండి. ఎక్కువగా వాటర్ లేకుండా, కొద్దిగా చిక్కగా లేకుండా ఒక మీడియం దాంట్లో అయితే నేను ఈ విధంగా అయితే కలుపుకుంటాను. పిండిని అయితే కలిపి ఈ విధంగా అయితే ఉంటుందండి పిండి. ఇట్లా వేసుకుంటే బజ్జీ కూడా బాగా పొంగుతుంది, బాగుంటుంది బజ్జీకి అయితే. ఇంకా ఈ విధంగా అయితే అవన్నీ కట్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదండి. ఈ విధంగా కట్ చేసుకొని అయితే ఇంకా బజ్జీ అయితే ఈ విధంగా అయితే వేస్తున్నాను. మా పెద్ద పాప అయితే వీడియో అయితే తీస్తూ ఉంది నాకు. ఇంకా ఈ విధంగా అయితే పిల్లలకైతే ఈవినింగ్ టైంలో అయితే స్నాక్స్ అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి ఇచ్చానండి. మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ ఒక లైక్ అయితే ఇచ్చి నా ఛానల్ని అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇంకా నా వంటలు ఎలా ఉన్నాయి ఏంటని అయితే కూడా మీరు చెప్పండి. ఇంకా ఈ విధంగా అయితే నేను ఈవినింగ్ దాకా అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఇంకా పిల్లలకైతే ఈ విధంగా అయితే చేసి ఇచ్చాను.
ఒకరైతే నాకు కామెంట్లో అయితే పెట్టారండి, అయితే అయితే అనేసి అంటూనే ఉన్నారండి అనేసి. నాకు అది ఆ కామెంట్ అయితే చాలా నవ్వు వచ్చిందండి. అయితే అనట్లేదండి నేను, అంటే మాది తిరుపతి కదా, ఇంక మా లాంగ్వేజ్ అలా ఊత పదంలో ఆ విధంగా వచ్చేస్తుంది. ఇంకొకసారి అననులేండి, నాకు అది లాంగ్వేజ్ ఆ విధంగా ప్రాబ్లం కాబట్టి ఇంకా ఆ విధంగా వచ్చేసింది. ఇంకొకసారి అయితే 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 అని అయితే చెప్పనులేండి. ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇంకా కారం అయితే చేస్తున్నానంటే ఇంకా బజ్జీకి అయితే కొద్దిగా ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డ, టమోటా అయితే వేసాను. కొద్దిగా తెల్లగడ్డలు అయితే వేసి, కొద్దిగా ఉప్పు అయితే వేసి ఈ విధంగా మిక్సీకి అయితే వేసుకుంటానండి. ఇంకా పిల్లలకి ఈ విధంగా కారం చేస్తే ఇంకా దాన్ని అద్దుకొని తింటారు, చాలా బాగుంటుంది ఇదైతే టేస్ట్. ఇంకా కారాన్ని అయితే నేను కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి అయితే తిరగబాటు చేశానండి. ఇంకా పిల్లలు 6:30కి వచ్చే లోపల నేనైతే ఈ విధంగా బజ్జీలు అయితే ఉల్లగడ్డ, అట్టికాయి, పచ్చిమిరపకాయ అయితే వేసి, బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదండి, ఇవన్నీ వేసి నేను బజ్జీలు అయితే పిల్లలకి అయితే చేసి ఇచ్చాను. ఇంక ఈ చల్లటి క్లైమేట్కి అయితే పిల్లలు ఇంకా తింటూ ఉన్నారు. ఇంకా నేను కూడా అయితే ఇంక బజ్జీలన్నీ వేసేసి ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు అయితే తిన్నానండి. మా ఆయన అయితే కొంచెం బయట అయితే వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఆయనకి కూడా అయితే వేడిగా అయితే బజ్జీలు అయితే వేసిస్తానండి. ఇంకా నా బంగారు కొండ లక్కీనైతే మీకు కూడా చూపిస్తున్నాను. నా బంగారు అండి ఇది, నాకు ఎంత ప్రాణం అంటే చాలా ఇష్టం నాకు పప్పీస్ అంటే. ఈ రెండు పప్పీస్ని అయితే నేను నా పిల్లల్లాగా చూసుకుంటానండి. అందువల్ల మీకు కూడా అయితే ఈ వీడియో నేను తీసుకున్నాను, ఇంకా మీకు కూడా చూపిద్దామని అయితే. ఇంకా ఈ విధంగా అయితే నాది మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ దాకా అయితే ఈ విధంగా అయితే పనులు అయితే చేసుకున్నానండి. ఇంకా ఈ క్లైమేట్ కూల్గా ఉండడం వల్ల అయితే ఇంకా స్వెటర్ అయితే వేసుకున్నాను. ఈవినింగ్ నుంచి అయితే మాకు చాలా కూల్గా ఉందండి. ఇంకా బాయ్ అండి, ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను.